శ్రీమాత్రే నమః. మనం ఇక్కడ ఇప్పుడు చూస్తున్నది ఈ గ్రామము. ఈ పిల్లలు చూడండి ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో. ఇది శ్రీకాకుళం పట్టణానికి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో హిరమండలంకి దగ్గరగా శ్రీకూర్మం అనే గ్రామం ఉన్నది. అందులో ఏంటంటే వాళ్ళు అసలు ఇప్పుడు మనం ఈ ఆధునిక సదుపాయాలు కానీ వీటికి ఏవి వాళ్ళకి వాడరు, వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ జీవన విధానం ఏంటంటే అన్నీ వాళ్ళ పంటలు వాళ్ళే పండించుకుంటారు, కష్టపడతారు. వాళ్ళ బట్టలు చూడండి వాళ్ళే నేసుకుంటారు, నేసి వాళ్ళు బట్టలు వేసుకుంటారు. మిగతా ఏంటంటే వాళ్ళకి కరెంటుతో పని లేదు, సెల్ ఫోన్తో పని లేదు. వాళ్ళు ఆ పాల ప్యాకెట్లు తెచ్చుకోవడం కానీ మిగతా ఏ ఆధునిక పరికరాలు వాళ్ళు వాడరు. అంటే ఇల్లులు కూడా కట్టుకోవడానికి చూడండి వాళ్ళు మట్టి అందులోనేమో కొంచెం ఇది వేస్తారు, మెంతులు ఇవన్నీ వేసి అలా గానుగులాగా అలాగా అలాగ అలాగ దాన్ని ముద్దగా చేసి దాంతోనే వాళ్ళే స్వయంగా ఇల్లు నిర్మించుకుంటారు. ఆవు పాలు, ఆవుల్ని పెంచుతారు, గో సంరక్షణ చేస్తారు. ఆవు పాల ద్వారా వాళ్ళు అలాగా నూతి నీళ్ళే వాడతారు, బోర్ నీళ్ళు కూడా వాళ్ళు వాడరు. ఎటువంటి ఒక సెల్ ఫోన్ కానీ ఆధునిక సదుపాయాలు కానీ ఏమీ వాళ్ళకి అక్కర్లేదు. అంటే చెప్పాలంటే మనకి 100 సంవత్సరాల క్రితం, 150 సంవత్సరాల క్రితం మన వాళ్ళు ఎలాగైతే జీవించారో అలాగా ప్రస్తుతము మనము చూడొచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు మనం పర్మనెంట్గా కూడా అక్కడ ఉండొచ్చు, లేదా అంటే మనం సరదాగా ఒక 10-15 రోజులు కూడా అక్కడికి వెళ్ళి మనం ఉండొచ్చు. అక్కడ వాళ్ళు అయితే ఉండాలంటే వాళ్ళకి కొన్ని నియమాలు పెడతారు. చూడండి, అక్కడ వాళ్ళు ఒక కృష్ణ మందిరం కూడా నిర్మించుకున్నారు. అందులో వాళ్ళు ప్రతిరోజు యోగా చేస్తారు, ఆ తర్వాత కృష్ణ భజనలు చేస్తారు, ఆ పిల్లలందరికీ విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారు, భజనలు చేస్తారు చక్కగాను. వాళ్ళు అంత ప్రశాంతంగా ఎటువంటి అనారోగ్యం కూడా లేకుండా వాళ్ళంతా ఆనందంగా హాయిగా జీవిస్తున్నారు. ఇది చూడ్డానికైనా మనం వెళ్ళాలి ఒకసారి. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, మన పిల్లల్ని తీసుకెళ్తే మనం ఒక క్షణం సెల్ ఫోన్ పనిచేయకపోతే, నెట్ లేకపోయినా, టీవీ లేకపోయినా, కరెంటు లేకపోయినా ఎంత అల్లాడిపోతాం కదా. కానీ అక్కడికి వెళితే మనం ఆహా ఇలా కూడా ఉండొచ్చు, చక్కగా వెళ్ళి ఒక 5 రోజులు వారం రోజులు ఎలాగైనా చూడండి. వంగ మొక్కలు కూడా వాళ్ళే పెంచుతారు. అంటే వస్తు మార్పిడి విధానం అన్నమాట. ఇదిగో గృహస్థులు వాళ్ళ ఒక 50-60 ఇళ్ళు ఉన్నాయట అక్కడ. అన్నీ కూడా వాళ్ళంతట వాళ్ళే కట్టుకున్నారు. కొంతమంది పర్యాటకులు కూడా వీళ్ళు ఎలా బతుకుతున్నారా, ఏమిటి వీళ్ళ జీవన శైలి విధానం అని చూడడానికి కూడా వచ్చి చాలామంది వచ్చి వెళుతూ ఉంటారన్నమాట. ఇలాంటి వీళ్ళు ఏంటంటే గురువులు పిల్లల్ని కొంతమందిని అక్కడ బ్రహ్మచారులు ఉన్నారు, గృహస్థులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ వీళ్ళు కొంచెం కొంచెం పాఠాలు గట్టా అన్నీ కూడా చెప్తూ ఉంటారన్నమాట. చెప్పి మనం వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉంటారు. చాలా ఈ జీవన విధానం చాలా బాగుంది. మన పిల్లలకు కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎంత టెన్షను, ఈ చదువులు, ఈ స్ట్రెస్ ఇవన్నీ కూడా కదా, అవేవి లేకుండా చక్కగా అక్కడికి వెళ్ళి ఎలా ఉండాలా ఏంటా అంటే ఇవి ఏవి లేకుండా కూడా మనం బతకచ్చు ఇలాగా అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా అనేది మనము ఈ శ్రీకూర్మ గ్రామంలో వెళ్ళి మనం తెలుసుకోవచ్చు. ఒక్కసారైనా వెళ్ళి ఇలాంటి గ్రామాలను సందర్శించి మన పిల్లలకు చూపించి మనము చక్కగా ఆ ఆనందాన్ని మనం కూడా పొందుదాం. చక్కగా భజన కూడా వీళ్ళు చేస్తారు, ప్రతిరోజు పిల్లలు చేయిస్తారు, విష్ణు సహస్రనామం కూడా చేస్తారు. ప్రతిరోజు పిల్లలకి అన్ని వేదాలు అన్నీ కూడా వీళ్ళు నేర్పుతుంటారు. అయితే మనం వెళ్ళి అక్కడ ఉండాలంటే వాళ్ళు అక్కడ ఎలా బతుకుతున్నారో, వాళ్ళు ఏమి తింటున్నారో, వాళ్ళు ఎలాగైతే ఉంటున్నారో మనం కూడా వాటికి అనుగుణంగా ఉండే మాట ఉంటేనే అక్కడికి వెళ్ళి మనం ఉండొచ్చు. ఎందుకంటే మనకు సెల్ ఫోన్లు కావాలి, మాకు టీవీ కావాలి అలా అంటే కుదరదు కదా. అందుకని చాలామంది ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడ ఉండి అవన్నీ చూసి ఆనందించి, ఆ పక్కనే శ్రీకూర్మ దేవాలయం కూడా ఉన్నది, శ్రీ కూర్మనాథ స్వామి. చాలా అద్భుతమైన పురాతనమైన దేవాలయం. అంటే మన దశావతారంలో ఆ కూర్మావతారంలోనేమో అక్కడ ఆయన వెలిసాడనమాట. దానికి శ్రీకూర్మం అనే గ్రామం వచ్చింది అన్నమాట. తాబేలు రూపంలో ఆ స్వామి అక్కడ మనందరికీ దర్శనమిస్తూ ఉంటారన్నమాట. అలాగా మనం కూడా చక్కగా వెళ్ళి అవన్నీ చూసి ఆనందించి, అంటే ఈ కాలంలో కూడా ఇలా జీవించగలము, జీవించవచ్చు అనే దానికి నిదర్శనం వాళ్ళు చేసి చూపిస్తున్నారు. మనం కూడా వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా చూసి ఆనందించి అవన్నీ కూడా మన పిల్లలకి చూపిద్దాం. శ్రీమాత్రే నమః.